Gurazala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, narasaraopet పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు దృష్టి సారించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో టైఫాయిడ్ పరీక్షలు నిర్వహించే పరికరాలు, మెడికల్ కిట్స్ ఏర్పాటు చేయవలసిందిగా దాచేపల్లి నగర పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్ కోరారు.
గురజాల నియోజకవర్గం శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి దాచేపల్లి మండల ప్రజలందరి తరఫున ఒక విన్నపం. ఈ మధ్యకాలంలో మరి వాతావరణ ప్రభావం దృష్ట్యా ప్రతి గ్రామంలో కూడా విష జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ జ్వరాలు విపరీతంగా ప్రతి ఇంటి ఇంటిని కూడా చుట్టుముట్టి ఇబ్బంది పెడతా ఉన్నాయి. కానీ దీని దరిమిలా మరి అర్బన్ పిహెచ్సిల్లో టైఫాయిడ్ టెస్టులు చేసుకోవటానికి ఉన్నవిలే కానీ కెమికల్ కిట్లు లేవంటున్నారు. అదేవిధంగా రూరల్ ప్రాథమిక కేంద్రాల్లో అసలుకి టైఫాయిడ్ పరీక్షలు నిర్వహించడానికే ఆ పరికరాలు లేవు అని చెప్పి అంటున్నారు. ఈ సమస్యని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే పేద మధ్యతరగతి వర్గాల వాళ్ళు మరి ఎక్కువగా నివసించే ఈ పల్లెటూర్లు, అర్బన్ ఏరియాల్లో మరి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఆ పరికరాలని, టైఫాయిడ్కి సంబంధించిన పరికరాలని ఏర్పాటు చేయాలని చెప్పి అని కోరుకుంటున్నాం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మలేరియా, డెంగ్యూ అయితే ఉందిలే కానీ పరీక్షలు నిర్వహించడానికి, టైఫాయిడ్ పరీక్ష నిర్వహించడానికి పరికరాలు కానీ ఆ కెమికల్ కిట్స్ కానీ ఈ palanadu ప్రాంతంలో లేవని చెప్పి అని చెప్తా ఉన్నారు. ఈ సమస్య తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మీరు రాష్ట్ర ఆరోగ్య శాఖ వారితో మాట్లాడి ఈ పరికరాలని, ఈ కెమికల్ కిట్స్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే బయట ల్యాబుల్లో టైఫాయిడ్ పరీక్ష నిర్వహించాలంటే కనీసం ఒక 1000 రూపాయలు ఖర్చు అవుతుంది, 1000 నుంచి 1200 ఖర్చు అవుతుంది. మరి పేద మధ్య తరగతి వర్గాలు ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురికి వస్తున్నాయి కాబట్టి ఈ ఆర్థిక భారాన్ని తట్టుకోలేకపోతున్నారు. దయచేసి మీరు ఈ ప్రజలందరి పట్ల దయ ఉంచి మీరు ఈ పరికరాలని, అదేవిధంగా కెమికల్ కిట్స్ని ఏర్పాటు చేయాలని చెప్పని దాచేపల్లి మండల అర్బన్ ప్రజల తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం.